నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఎక్స్ప్రెస్ వేలో మనం చూసుకుంటే ఇద్దరు ప్రవాసులు పోలీసులను చూడగానే పారిపోవడం జరిగింది. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మమ్మల్ని చూస్తూనే పారిపోతూ ఉన్నారంటే వాళ్ళకు అకామా లేదని చెప్పేసి పోలీసులు అనుకోవడం జరిగింది. ఎందుకైనా మంచిది, మమ్మల్ని చూస్తూనే అంతగా స్పీడుగా పారిపోతూ ఉన్నారంటే వాళ్ళ దగ్గర ఏమైనా ఉండొచ్చని చెప్పేసి పోలీసులు కూడా చేసి చేసి వాళ్ళను పట్టుకోవడం జరిగింది. చేసి చేసి పట్టుకున్న తర్వాత వాళ్ళు పారిపోతూ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న సంచి ఏదైతే ఉందో దూరంగా విసిరేసి పారిపోవడం జరిగింది. పోలీసులకు అనుమానం వచ్చింది, ఆ యొక్క బ్యాగులో ఏముంది, మమ్మల్ని చూసి ఎందుకు పారిపోతూ ఉన్నారని చెప్పేసి వాళ్ళని చేసి చేసి పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఆ యొక్క బ్యాగులో మనం చూసుకుంటే వాళ్ళు మాదక ద్రవ్యాలు అయితే పెట్టడం జరిగింది. చిన్న చిన్న పొట్లాలు ప్యాకింగ్లు చేసేసి అలాగే వాళ్ళ దగ్గర పెద్ద మొత్తంలో వెయ్యి దినార్ల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు ఎవరైతే వ్యాన్లల్లో మనం చూసుకుంటే బకాలా మాదిరికి పెడతారు కదా, ఆ యొక్క బకాలా దగ్గరికి ఎవరైనా కస్టమర్లు వచ్చి అడిగినప్పుడు వాళ్లకు ఈ యొక్క మాదక ద్రవ్యాలను విక్రయిస్తూ ఉన్నామని చెప్పి విచారణలో ఆ యొక్క ఇద్దరు ప్రవాసులైతే నేరాన్ని అంగీకరించడం జరిగింది. అకామా లేదని చెప్పేసి పోలీసుల నుంచి పారిపోతూ ఉన్నారని చెప్పి పోలీసులు భావించారు. అలా అనుకుని ఉంటే కానీ వీళ్ళు పట్టుబడేవారు కాదు. అలాగే వీళ్ళ వెనకాల ఎవరు ఉన్నారో, వీళ్లకు మాదక ద్రవ్యాలు ఎవరు సప్లై చేస్తూ ఉన్నారని చెప్పి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.